Hi friends, welcome to our channel. 45 Days Weight Loss ఛాలెంజ్లో day 22 అంది. డే 22 వెయిట్ చూసే ముందు డే 21 వెయిట్ ఎంత ఉంది భాగ్య అనేది డిస్కస్ చేద్దాం. భాగ్య వచ్చేసి డే 21 వెయిట్ ఎంత?
84.6.
84.6 ఉందండి. సో ఈరోజు వెయిట్ చూసే ముందు అసలు నిన్న ఫుడ్ డైట్ అనేది ఏం తీసుకుంది అనేది చూద్దాం. కాకపోతే ఈమెకి కొంచెం ఫీవర్ వచ్చిందండి. ఆ ఫీవర్ వల్ల కొంచెం డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది ఈమెకి.
అందుకని నేను వీడియో పెట్టలేదు.
అందుకని నేను ఆ వీడియో పెట్టలేదమ్మా. సో ఈరోజు కొంచెం తగ్గింది ఫీవరు, కానీ స్టిల్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉందంట. ఓకే ఫ్రెండ్స్, అసలు నిన్న ఏం తిన్నది అనేది ఇప్పుడు చూద్దాం. చూస్తారు కదా ఫ్రెండ్స్, నిన్న ఏం తిన్నదో భాగ్య అనేది. ఇప్పుడు భాగ్య వెయిట్ ఎంత ఉందో చూద్దాం. నిన్న వచ్చేసి 84.6 ఉంది. ఈరోజు ఎంత ఉంది అన్నది ఇప్పుడు ఎక్కుతుంది. భాగ్య ఎక్కు, భాగ్య ఎక్కిందండి ఫ్రెండ్స్. భాగ్య వెయిట్ మిషన్ మీద ఎక్కిన తర్వాత చూస్తే 83.6కి వచ్చేసిందండి.
Back, back.
so 83.6కి వచ్చిందండి. సో ఆల్మోస్ట్ ఒక కేజీ వెయిట్ అనేది, వెయిట్ లాస్ అనేది జరిగింది బాగా ఫీవర్ వల్ల. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.